హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు తమ్నైల్ చూసే వచ్చుంటారు ఏంటి వీడియో అనేది అయితే. అవునండి, నేను pregnant. అది చెప్పుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే ఎవరికైనా ఆ హ్యాపీ అనేది ఉంటుంది కదా, ఒక మదర్ అవుతున్నారు అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మరి నేను మా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకనైతే షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ఫైనల్గా షేర్ చేసేసుకున్నాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయం వచ్చేసి మాకు ఎప్పుడు తెలిసింది pregnant అనేది కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నేను మెయిన్ రీజన్ వచ్చేసి నేను వీడియో చేయట్లేదు కదా, దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదేనండి. నిజంగా చాలా నీరసంగా ఉంటుంది, ఫుల్ ఎట్లా అంటే మొత్తము తిప్పేస్తుంటుంది అనమాట, కళ్ళు తిరుగుతుంటాయి, అసలు చాలా అసలు నీరసంగా ఉంటుంది, లేచినా కానీ అదొకలాగా ఉంటుంది. అందుకనైతే నేను తీయలేకపోయాను ఇన్ని రోజులైతే. చాలా బాధగా ఉండింది నాకైతే, అరే నేను వీడియోస్ ఎందుకు చేయట్లేదు అనేది, నా కోసం వెయిట్ చేస్తుంటారు కదా అని అనిపించింది. కానీ ఫైనల్గా అయితే ఇదైతే మీతో షేర్ చేసుకున్నా కాబట్టి మీకు అర్థమైపోయి ఉండొచ్చు, మీరు అర్థం చేసుకుంటారని నాకైతే తెలుసు. ఇంకా ఇంతవరకు మీరు ఎంత సపోర్ట్ చేశారో నాకు తెలుసు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నుంచి కూడా మీరే సపోర్ట్ చేయాలి. మీ బ్లెస్సింగ్స్ నా మీద, నా బేబీ మీద కూడా మీరు మీ బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి మాకు ఎప్పుడు కూడా. నిజంగానే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదు, గమనించారా? నిజంగా నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఇంకా ఇది వచ్చేసి మాకు December 13 అయితే తెలిసింది. నేను మా ఫ్యామిలీతో షేర్ చేసుకున్నాను, అందరితో షేర్ చేసుకున్నాను, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఫైనల్గా మీతో కూడా షేర్ చేసుకున్నాను. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళైతే ఇప్పుడు తెలుసుకుంటారని అయితే ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియోస్ అయితే ఇందుకే చేయట్లేదండి, మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే. ఇంకా నుంచి అయితే వీడియోస్ చేయడానికి చాలా ట్రై చేస్తుంటాయి, ఎందుకంటే ఇంకా నుంచి వీడియోస్ చేస్తాయి. ఎందుకంటే నేను ఏమేమి తింటున్నాను, నా డైలీ రొటీన్ ఏంటి అనేది ఫుల్గా అయితే మీకు ఎప్పుడెప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను అనమాట. విలేజ్, ఇది ఒక విలేజ్ అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం మీకు అప్డేట్స్ ఎప్పుడెప్పుడు అప్డేట్స్ అయితే ఇచ్చేస్తుంటాను. మీరు తప్పకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కానీ ఉంటే వాళ్ళతో కూడా షేర్ చేయండి, ఓకేనా? నిజంగా అండి చాలా హ్యాపీగా ఉంది నేను మదర్ని అవుతున్నాను అని అనేది. అసలు నిజంగా ఆ రోజు తెలిసిన రోజు అయితే నాకు అసలు ఒకలాగా అయిపోయింది నా మైండ్ అనమాట. నిజంగానా నిజంగానని నేనైతే నాలో నేనే షాక్ అయిపోయినాను అనమాట నిజంగా. ఇంకా ఫైనల్గా అయితే మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఏమేం వ్లాగ్స్ చేయాలి అనేది కూడా మీరు కామెంట్స్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. మీరు చెప్పండి, అక్క ఈ వీడియో చేయండి, ఈ వీడియో చేయండి అంటే నేను తప్పకుండా చేస్తాను. అసలు నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే, నేను అంతకుముందు అంటే ఇట్లా ప్రెగ్నెన్సీ లేనప్పుడు నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే, అంటే ఒకవేళ నేను కూడా ఒకవేళ pregnant అయితే ఇలా సర్ప్రైజ్ ఇవ్వాలి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అని అనేది చాలా ఊహించుకున్నాను. కానీ ఆ మూమెంట్లో అయితే ఏది చేయలేకపోయానండి. ఇంకా ఎందుకంటే ఏది చేయాలన్నా హస్బెండ్ ఉండాలి. ఇంకా హస్బెండ్కి తెలిసిన తర్వాత ఇంకా అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. ఇంకా అలా తెలిసిపోయింది. నిజంగా నేనైతే చాలా చేయాలని చాలా ఎక్స్పెక్ట్ చేసినా కానీ అవ్వలేదు. అంతేనండి, ఇంక నుంచి వీడియోస్ వస్తుంటే తప్పకుండా చూడండి. మరొక వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. నేను మీ శ్రావణి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.